భారతీయ జనతా పార్టీ అంటేనే దగ, మోసం, కుట్ర. దానికి తగ్గట్టు బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా బరి తెగించి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేయటమే కాకుండా పిచ్చి పిచ్చిగా ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. వాళ్ళకి సమర్థిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూటమి ముసుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్కు రావటం ఏంటి? ఒక మహిళకి భయపడి నిన్నటి నుంచి కూడా నన్ను పోలీసు చేత గృహ నిర్బంధంలో ఉంచటం ఏంటి? నేను చేసిన తప్పేంటి అని ప్రశ్నిస్తా ఉన్నాను ఈ కూటమి ప్రభుత్వాన్ని, నాయకుల్ని. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయండి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేయండి. 2014లో వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా, అదేవిధంగా పార్లమెంటులో నిర్ణయాలు, మీరు ఇచ్చినటువంటి హామీలన్నిటినీ అమలు చేయమని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు మీరు పార్లమెంటులో అడ్డగోలుగా ఈ భారతదేశాన్ని నిర్మించినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి మీద అడ్డగోలుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటమే కాకుండా, అబద్ధాలు ప్రచారం చేయటమే కాకుండా అంబేద్కర్ గారిని అవమానించారు. అందుకు అమిత్ షా గారిని క్షమాపణ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి మద్దతు ఇవ్వవలసింది పోయి అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నటువంటి నేతలందరూ కూడా ఏమైపోయారు? మీకు హక్కుల కోసం, మీకు రిజర్వేషన్స్ కావాలి అంటే, మరి ఏదన్నా ఎవరినన్నా బెదిరించాలి అంటే అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకుంటారా? కేవలం ఓట్లు రాజకీయాలు మాత్రమే చేస్తారా మీరు? అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుతో, ఇంత స్వేచ్ఛా స్వతంత్రాలతో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగానికి మద్దతు ఇచ్చి రూపొందించబట్టి ఈ రోజున మనందరం కూడా ఈ విధంగా బ్రతుకుతా ఉన్న విషయాన్ని మర్చిపోవద్దు అని చెప్పి రాష్ట్ర ప్రజలను కూడా గుర్తు చేస్తా ఉన్నాను. మీ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టి ప్రాణత్యాగాలు చేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, మరి ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా అవమానిస్తున్నా సరే మేమన్నీ కూడా దిగమింగి ఇప్పటికీ కూడా ఈ దేశం ప్రజల్ని కాపాడటం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటం చేస్తున్నటువంటి మేము మరి ఈ రోజున అంబేద్కర్ గారిని బహిరంగంగా పార్లమెంటు సాక్షిగా అవమానించినందుకు క్షమాపణ కోరటంలో తప్పేమీ లేదని చెప్పి నేను తెలియజేయదలుచుకున్నాను. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి 2014లో అందరం కలిసి పార్లమెంటు సాక్షిగా తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మరి ప్రత్యేక హోదా, విభజన హామీల్ని అమలు చేయాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీని, మోడీని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పి తీరవలసిందే అని మరొక్కసారి డిమాండ్ చేస్తూ, మీరు పీకింది ఏంటాయా ఎన్ని సంవత్సరాల నుంచి? 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్కసారి లెక్కలు చూపించండి. మీరు ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు? భారతదేశంలో ఏ ఒక్క సంస్థనైనా మీరు నిర్మించారా? ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో మేమందరం మీకు అండగా ఉంటాము అని చెప్పి మాట ఇచ్చి ఈ రోజున ఏమి మీరు ఈ రోజున అభివృద్ధి చేయడం జరిగింది? ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు చేయలేదు, మరి వెనకబడిన ప్రాంతాలకి నిధులు ఇవ్వలేదు, ఆ పోలవరం పూర్తి చేయలేదు ఇప్పటివరకు కూడా. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అడ్డగోలుగా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. మరి మెట్రోలు ఎక్కడా? రైల్వే జోన్ ఎక్కడా? మరి పోర్టులు ఎక్కడా? ఇవన్నీ కూడా ఒక్క చోట కూడా ఒక్క అంశం కూడా పరిగణలోకి తీసుకుని అభివృద్ధి చేయకపోగా ప్రాణత్యాగాలు చేసి ఏర్పాటు చేసుకుని ఉన్నటువంటి సంస్థల్ని ఈ రోజున అమ్మేస్తా ఉన్నారు. మరొక్కసారి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, ఈ కూటమి ప్రభుత్వం నుంచి నాకు కుట్ర మాత్రమే కనిపిస్తూ ఉంది. 2014లో ఈ ముగ్గురు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే ప్రత్యేక హోదా కాదు, ముగిసిన అధ్యాయం అని చెప్పి ప్రత్యేక ప్యాకేజీకి కట్టుబడి ఆ రోజున ఎన్ని వేల కోట్లు ఇచ్చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి నమ్మబలికి మోసం చేశారో, అదేవిధంగా ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా 10,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుందంటే వీళ్ళు జబ్బలు చరుచుకుంటా ఉన్నారు, సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మాకు కావాల్సింది శాశ్వత పరిష్కారం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఇలా ఈ రకంగా ఏదో అమౌంట్ కేటాయిస్తున్నాము అని చెప్పి నమ్మబలికి వైట్ ఎలిఫెంట్ లాగా చూపించి దాన్ని రాబోయే రోజుల్లో అమ్మేసే కుట్ర చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా 5 నెలల నుంచి జీతాలు లేవు.
వాళ్ళకి జీతాలు ఇవ్వటం గురించి మాట్లాడట్లేదు. ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని పీకేస్తా ఉన్నారు. మరి మీరు చేయవలసింది ఏంటి? క్యాప్టివ్ మైన్స్ ఎట్లాగూ కేటాయించలేరు. కనీసం సెయిల్లో అన్నా విలీనం చేస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని నిలబెట్టుకుంటామన్న విషయం చాలా స్పష్టంగా తెలిసి కూడా మరొక్కసారి కేంద్ర ప్రభుత్వం మనల్ని మోసం చేస్తూ ఉంది. ఆ కుట్రలో భాగస్వాములుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. మరొక్కసారి భారతీయ జనతా పార్టీ పన్నినటువంటి పన్నాగంలో మోసపోవద్దు, ఈ రాష్ట్రానికి అన్యాయం చేయొద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.